ఒకప్పుడు సౌత్ బ్యూటీస్ నార్త్ సినిమాల్లో నటించేందుకు ఇంట్రెస్ట్ చూపించేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది. బాలీవుడ్ భామలే సౌత్ సినిమాల్లో తళుక్కుమంటున్నారు. అయితే అలా సౌత్ వైపు వస్తున్న నార్త్ బ్యూటీస్కు ఇక్కడ సరైన స్క్రీన్ టైం దక్కడం లేదన్న కంప్లైంట్స్ వినిపిస్తున్నాయి. దేవరలో జాన్వీని చూసిన ఆడియన్స్ ఇదే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు.
రీసెంట్ గా సౌత్ ఎంట్రీ ఇచ్చిన నార్త్ బ్యూటీ దీపికా పదుకోన్ ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి two eight nine eight A D మూవీతో తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చారు దీపిక. అయితే ఈ సినిమాలో దీపికది మెయిన్ క్యారెక్టరే అయినా ఆమె తెర మీద కనిపించింది మాత్రం కొద్దిసేపే. కల్కి సినిమాలో మరో బాలీవుడ్ బ్యూటీ దిశా పాట్నీ కూడా నటించారు. సౌత్ సినిమాతో సిల్వర్ స్క్రీన్ ఎంట్రీ ఇచ్చిన దిశ తర్వాత బాలీవుడ్ లో బిజీ అయ్యారు. కల్కి సినిమాతోనే సౌత్ రీ ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ జస్ట్ ఒక్క సాంగ్ ఒక్క సీన్ తో సరిపెట్టుకున్నారు. ట్రిపుల్ ఆర్ సినిమాతో సౌత్ ఎంట్రీ ఇచ్చారు బాలీవుడ్ స్టార్ హీరోయిన్ అలియా భట్. ఈ సినిమాలో సీత పాత్రలో కనిపించిన అలియాకు మంచి మార్కులు పడ్డా ఆమె స్క్రీన్ టైం తక్కువగా ఉండటం ఆడియన్స్ ను నిరాశపరిచింది.